Kavali DSP శ్రీధర్ ఆధ్వర్యంలో కావలిపట్నంలోని ఇస్లాంపేటలో కార్టన్ చర్చ్ నిర్వహించడం జరిగింది. భారీ ఎత్తున పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి ప్రతి ఇంటిని జల్లెడ పట్టారు. భారీ ఎత్తున నిర్వహించిన ఈ కార్టన్ చర్చిలో ఎలాంటి పత్రాలు లేని 37 ద్విచక్ర వాహనాలను, ఒక ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా DSP శ్రీధర్ మాట్లాడుతూ నలుగురు సిఐలు, పోలీస్ అధికారులు, 60 మంది సిబ్బందితో ఈ కార్టన్ చర్చి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగిందని తెలిపారు. సిఐలు ఫిరోజ్, గిరిబాబు, రాజేశ్వరరావుతో పాటు పలువురు ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
కాగితాలు లేకుండా బండి మీరు దొంగలను ఎంకరేజ్ చేయడమే కదా ఇది. ఆ? మీ బళ్ళుగా ప్రతి ఒక్కరు దొంగతనాలు ఎంకరేజ్ చేయడం. ఉంటే ఉంటే వదిలేస్తాము.
చెప్పండి.
కార్డన్ అండ్ సెర్చ్లో భాగంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం 4:30 గంటల నుంచి kavali టౌన్లోని ఇస్లాంపేటలో ప్రతి ఇంటిని కూడా సెర్చ్ చేయడం జరిగింది. అన్ని వీధుల్లో కూడా మా పార్టీలన్నీ కూడా ఎస్ఐలు, సిఐలు, మొత్తం నలుగురు సిఐలు, ఎస్ఐలు, దాదాపు 12 మంది ఎస్ఐలు, టోటల్గా 60 మంది స్టాఫ్ ఇస్లాంపేటలోని ప్రతి వీధిని సెర్చ్ చేసి, ప్రతి ఇంటిని కూడా సెర్చ్ చేసి, ఎవరైనా అనుమానాస్పదంగా ఉండే వ్యక్తులు ఉన్నారా, ఇంకేమైనా గంజాయి లాంటిది ఏమైనా దొరుకుతుందా, ఇంకేమైనా దొంగ వస్తువులు కానీ ఇంకేమైనా ఇల్లీగల్ అసాంఘిక చర్యలకు పాల్పడే వాళ్ళు ఉన్నారు అనేసి సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా 37 బైక్స్, ఒక ఆటో కూడా మంచి రికార్డ్స్, వాటికి సంబంధించిన రికార్డ్స్ వాళ్ళ దగ్గర లేవు, ఓనర్స్ దగ్గర, వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ బైక్స్ కొనేటప్పుడు ఆర్సీ లేని బండ్లు కొనొద్దండి. మీరు అట్లా కొన్నారంటే ఒక రకంగా దొంగలకి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. జెన్యున్గా ఉండే బండ్లే కొనుక్కోండి. అట్లా ఎవరన్నా దొంగ బండ్లు అమ్మేవాళ్ళు ఉంటే మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆర్సీలు కన్సర్న్ రికార్డు లేకుండా, సంబంధించిన రికార్డు లేకుండా బండ్లు టూ వీలర్స్ అమ్మేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వండి. దానివల్ల మనం యూజ్ అవుతుంది అందరికీ, ప్రజలందరికీ కూడా. వాళ్ళ ద్వారా ఎవరన్నా దొంగతనాలు ఎవరు చేస్తున్నారు, ఎక్కడెక్కడ చేస్తున్నారు, ఇట్లా మనం చాలా వరకు దొంగతనాల్ని, బైక్ దొంగతనాల్ని అరికట్టగలుగుతాము. అదే రకంగా గంజాయికి సంబంధించి ఇంకేమన్నా అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా జరుగుతున్నా కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా మా police station, one town police station కావలికి CI గారికి కానీ నాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటాము.